దేవునికి, అలాగే హనుమనపూడి ప్యారిష్ గురువులైన మరి కె తిమోతి బాబాయ్ గారికి, రెవరెండ్ తిమోతి బాబాయ్ గారికి, అమ్మగారికి, అలాగే సంఘ పెద్దలకి, మరి మా లంకపల్లి ప్యారిష్ అగ్రహారం నుంచి కూడా మా సంఘ పెద్దలు రావడం జరిగింది. మరి విశ్వాసులకి, బంధువులకి, రక్త సంబంధులందరూ కూడా మరొకసారి బోడపాటి వివాహ మహోత్సవానికి వచ్చిన మీరందరూ కూడా మరి దైవజనుల ద్వారా, దేవుని సంకల్పం ద్వారా మరి వధువు వరులుగా ఏర్పాటు చేయబడిన మరి ఈ యొక్క పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె కూడా మరి వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి వరుడు మటుకి చాలా డిసిప్లిన్ గా ఉన్నాడండి. ఏమండి, నోట్లో మాట కూడా ఏమంటే వస్తుందా రాలేదో అట్లాగే ఉంటది, పెళ్లిలో అట్లాగే ఉంటది. ఏమండి, కాబట్టి ప్రియాదేవుని బిడ్డారా, ఈ యొక్క వివాహం అనేది మరి దేవాతి దేవుడు దేవుని సంకల్పం ద్వారా దేవుడు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అపొస్తలుడైన పౌలు హెబ్రీ రాసిన పత్రికలో 13వ అధ్యాయం 4వ వచనంలో వివాహము అన్ని విషయంలో ఘనమైనది, పాన్పు నిష్కలమైనదిగా ఉండవలెను. నెంబర్ 1, మొదటి పాయింట్ ఏంటంటే వివాహము అన్ని విషయంలో ఘనమైనది. వివాహం అనగానే ఇప్పుడు కూడి ఉన్న వాళ్ళందరూ కూడా పెళ్లి రోజులనే వస్తూ ఉంటాయి. మా పెళ్లి రోజు ఎప్పుడంటే డిసెంబర్ 17. డిసెంబర్ 17 అంటే చాలా సెమీ క్రిస్మస్ హడావుడి. నేను అమ్మగారితో అంటాను, అమ్మాయి దేవుడు మనకి సేవకు దేవుడు పిలిచాడు, పెళ్లి రోజు పక్కన పెట్టు. మనము ఇంత అన్యోన్య సహవాసం ఉన్నామంటే అది దేవుని కృప. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. ఏమండి? కాబట్టి వివాహము అన్ని విషయంలో ఘనమైనదిగా మానవుల జీవితంలో వివాహము రోజు వచ్చేపటికి ఎంతో సంతోషం. ఏమండి, ఈ సంవత్సరం అయిపోతుంది వివాహం అయిపోయి. ఏమండి, మరి సునీత అడుగుతుంది, మా సిస్టర్ గారు, ఏమండి రాహుల్ బాబు గారు అడుగుతుంది, అయ్యా ఏమవుతుంది మరి నాకు ఈ సంవత్సరం అవుతుంది కదా, వివాహం రోజు వచ్చేసింది అనగా ఇప్పుడే అయితే పెళ్లి సంవత్సరం అయింది అంటారు. అంటే సంవత్సరం నేను చెప్తాను, నాకేం తెచ్చేవారు కానీ అట్లా ప్రియాలైన బిడ్డలారా ప్రేమతో, ఏమండి ప్రేమతో రాహుల్ బాబు గారు మా సునీత సిస్టర్ గారికి చాలా అపూర్వమైన కానుకలు తీసుకొస్తారు. కాబట్టి వివాహం రోజు వచ్చేపటికి ఏమండి దేవుడు ఘనమైనదిగా దేవుడు ఎంచి ఉన్నాడు. మానవుల జీవితం అన్ని విషయాల్లో కన్నా వివాహము ఘనమైనదిగా ఎంచి ఉన్నాడు. అయితే పాన్పంట నిష్కలముగా ఉండాలి, నిష్కల్మషముగా ఉండాలి. పాన్పు అనేది నిష్కలంకముగా ఉండాలి. కాబట్టి పవిత్రతగా ఉండాలి పాన్పు అనేది హెబ్రీ రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి వివాహము ఘనమైనదిగా దేవుడు ఎంచి ఉన్నాడు. నెంబర్ 2, వివాహాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఆది కాండము 1వ అధ్యాయం 28వ వచనం మనం చూసినట్లయితే, దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని ఏమంటే నిండించి దానిని లోపరుచుకొనుడి.
ఏమండి అంటా ఉన్నాడు ఇక్కడ, దేవుడు వారిని ఆశీర్వదించారు. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని మరి లంకపల్లి అగ్రహారంలో ఏమంటే పెళ్లి చూపులకు రాగానే మా రాహుల్ బాబు గారు మా సిస్టర్ గారిని ఓకే చెప్పేశారు. ఏమంటే అంతేనండి. ప్రియా దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు రెండవదిగా వివాహాన్ని ఆశీర్వదించాడు. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని సహాయ సాటిని దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ఎముకను తీసుకుని ఎక్కడ వేశారంటే లంకపల్లి అగ్రహారం ప్యారిష్ లో వేయడం జరిగింది. ఏమండి వారి ఇరువురు ఏమండి వేరుగా ఉండకోకుండా ఏక శరీరముగా తన తల్లిని తన తండ్రిని విడిచిపెట్టి వారు ఏక శరీరమై ఉందురు. దేవునికి స్తోత్రం. ఏమండి ఏక శరీరముగా ఉందరు. ఇప్పుడు ఏక శరీరమైన వారు సంవత్సరానికి ఇద్దరే ఉంటారండి చెప్పాలి.
ముగ్గురవుతారు.
మేము ఇద్దరు పెళ్ళయింది, మా ఇద్దరికి మరొక ఇద్దరు పుట్టారు. ఏమండి అదే దేవుని యొక్క ఆశీర్వాదం. ఒకసారి నుంచి అటు తిరిగి చూశాను. మరలా సంవత్సరం అయిన తర్వాత ఇద్దరు పుట్టొచ్చు, నలుగురు పుట్టొచ్చు. దేవునికి స్తోత్రం. అందుకంటా ఉన్నాడు ఇక్కడ, వివాహాన్ని రెండవదిగా ఆశీర్వదించాడు. దేవుడు వారిని ఆశీర్వదించి ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. కాబట్టి రెండవదిగా వివాహాన్ని దేవుడు ఆశీర్వదించాడు. మూడవదిగా మరి రాహుల్ బాబు గారికి అలాగే మా సిస్టర్ గారికి చెప్పవలసిన కొన్ని సజెషన్ చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఇది ఎఫెసీ రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు ఈ యొక్క 4వ అధ్యాయంలో తెలియజేస్తా ఉన్నారు. స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండి. సిస్టర్ గారు ఇప్పుడు దైవ సంకల్పము చొప్పున రెవరెండ్ తిమోతి అయ్యగారి ద్వారా ఏమంటే వివాహం జరిపించబడింది. సిస్టర్ గారు చూడాలి, మీరేం చేయాలంటే వాక్యం సెలవిస్తున్నట్లుగా స్త్రీలారా మీ సొంత పురుషులు, సొంత పురుషులు అంటే దేవుని సంకల్పము చొప్పున అటు పెద్దలు ఇటు పెద్దలు నిర్ణయించు చొప్పున దైవ సన్నిధిలో ఏమండి ప్రమాణము చేయబడిన రాహుల్ బాబు నీ యొక్క సొంత పురుషుడు. ఏమంటే అర్థమవుతుందండి? నేను బయటికి వెళ్ళను. కాబట్టి స్త్రీలారా మీ ప్రభువుకు వలె యేసుక్రీస్తు ప్రభువు వారికి ఏ విధంగా నువ్వు లోబడి ఉంటావో, ఏ విధముగా ఆయన ఆరాధిస్తావో, ఏ విధముగా ఆయన పూజిస్తావో, ఏ విధముగా ఆయన కొనియాడతావో, అదే విధంగా దైవ సంకల్పము చొప్పున దేవుని సేవకులు చొప్పున ఏమండి నీ సొంత పురుషులకు నువ్వు లోబడి ఉండాలి. ఉంటావమ్మా? ఏమండి లోబడి ఉండాలి. ఒకవేళ ఆయన కోపం వచ్చినా కానీ ఏమండి నువ్వు లోబడి ఉండాలి.
అందుకే అంటా ఉన్నాడు, స్త్రీలారా మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. క్రీస్తు సంఘమునకు శిరసై ఉండులాగున పురుషుడు తన భార్యకు శిరసై ఉన్నాడు. ఇప్పుడు రాహుల్ బాబు ఏమండి నీకు శిరసై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు వారు సంఘమునకు శిరసై ఉన్నట్లు ఏ విధంగా ఏమండి ఉన్నారో అలాగే నీ భర్త దైవ సంకల్పము చేత ఏర్పాటు చేయబడిన రాహుల్ బాబు నీకు శిరస్సు అయి ఉన్నాడు. కాబట్టి నీవు తల వంచుకుని ఏమండి నీ భర్తకు అన్ని విషయాల్లో లోబడే జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలి. ఇక్కడే పొరపాటు చేస్తా ఉంటారండి. ఏమండి నేను ఎంసీఏ చదివాను, నేను కూడా ఎంబీఏ చేశానండి. నేను ఎంబీఏ చేశాను, నేను బీటెక్ చేశాను, నేను గవర్నమెంట్ జాబు, నేను ఇంజనీరింగ్ అనేది పక్కన పెట్టేసేయాలి. ఆ ఈగోలు పక్కన పెట్టేసేయాలి. దైవ సంకల్పము ద్వారా, దేవుని ద్వారా, దైవ సేవకుల ద్వారా ఏమండి దేవుడు నాకు ఒక భర్తనిచ్చాడు. నేను ఎంత చదువుకున్నా ఎంత సంపాదించినా కానీ నేను లోబడి ఉండాలి. నా తల్లిదండ్రులు, నా మేనమామలు, నా ఏమంటే ఇంటి వారు, నా రక్త సంబంధులు వెళ్ళేటప్పుడు చెప్తా ఉంటారు, అమ్మా కాపురానికి వెళ్ళేటప్పుడు, అమ్మా నీ భర్త ఎడల నువ్వు లోబడి ఉండాలి, నీ అత్తమామలు ఎడలా, నీ యొక్క మరుదులు ఎడలా, వారు అత్తమామలు ఎడల, రక్త సంబంధులు ఎడల నువ్వు లోబడి ఉండాలి, వారి ప్రేమను గెలుచుకునే వారుగా నీవు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఏమండి ఆ ఒక్క మాట మనం లోబడి ఉంటే కుటుంబము ఎలా ఉంటదంటే ప్రియాలేని బిడ్డలారా, అది నూరంతలుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియాలేని బిడ్డలారా, నీ భర్తకు నువ్వు లోబడి ఉండాలి. చివరిగా బావగారు చెప్తా ఉన్నాను, బావగారు అందగాడు, ఏమండి మంచి ఎంగేజ్మెంట్ నేనే చేశాను. చాలా సౌమ్యంగా, చాలా చక్కగా వారి తల్లిదండ్రులు కూడా, నేను తల్లిగారు ఉన్నారు ఇక్కడ, ఏమండి అక్కయ్య ఉందా?
ఉన్నారు.
ప్రియాలేని బిడ్డలారా, తమ్ముడు మా అబ్బాయి పెళ్ళికి కంపల్సరీగా నువ్వు రావాలన్నారు.
ఉన్నారు.
వస్తానక్కయ్య కంపల్సరీగా అన్నాను. కాబట్టి ప్రియాలేని బిడ్డలారా, ఇప్పుడు రాహుల్ బావగారు ఏం చేయాలంటే ఏమండి నీకు జత చేయబడిన నీ ఎముకలో ఎముక, నీ మాంసములో మాంసము, పేరేంటండి బావగారు?
రాహుల్.
మా సిస్టర్ గారి పేరేంటి? అప్పుడే మర్చిపోతున్నారు. సునీత సిస్టర్ గారు, మీరు ఏం చేయాలంటే ఏమండి నువ్వు ప్రేమించేవాడుగానే ఉండాలి, ప్రేమించేవాడుగానే ఉండాలి. ఇప్పుడు మా సిస్టర్ గారు బాగా ఆకలేస్తుందండి, ఏమండి నువ్వు ఫోన్ చేస్తావు, అమ్మాయి ఏం తీసుకురానంటే, రాహుల్ బాబు గారు నాకు చక్కగా ఒక బిర్యానీ తీసుకురానంటే, నువ్వు చక్కగా బిర్యానీ తిని 2 పట్లాలు బిర్యానీ తీసుకురావాలి. తీసుకొస్తావా లేదా? అదే ప్రేమ ప్రియ దేవుని బిడ్డలారా. ఎంతగా ప్రేమించాలంటే ఇప్పుడు మన శరీరాన్ని ఏమండి ఇప్పుడు కూసేపు ఆగితే మీకు చెమటలు వచ్చి కంపు కొడతాయి. ఏమండి కొంతమంది శరీరాన్ని ఏ విధంగా సెంటు ద్వారా ఏమండి చక్కగా సువాసన రావడానికి ఉంటుంది. నీ సొంత శరీరాన్ని ఏ విధంగా నీవు కాపాడుకుంటావో అలాగే దేవుని సంకల్పము ద్వారా దైవ సేవకుల ద్వారా ఏర్పాటు చేయబడిన సునీత సిస్టర్ గారిని నీ శరీరము వలె ప్రేమించాలి. అలా ప్రేమిస్తారండి?
Very good. గట్టిగా చప్పట్లు కొట్టండి. ప్రసంగం అయిపోయింది. ఏమండి ప్రియాదేవి ఉన్నారా? బాగా చక్కగా ఒప్పందం చేశారండి. ఏమండి మీ చెల్లి ఏమండి విసిగించినా కానీ ఏం చేసినా కానీ నేను మట్టుకి ఎప్పుడు కూడా దైవ సేవకులు ప్రమాణం చేసినట్లుగా దేవుని సన్నిధిలో నేను ఎప్పుడు కూడా ఆమెను ప్రేమిస్తానే ఉంటానయ్యా అని చెప్పేసి దైవ సేవకులు ఎడల దేవుని సన్నిధిలో అందరి ఎడల కూడా మరి రాహుల్ బాబు గారు ఒప్పుకున్నారు. కాబట్టి ప్రియాదేవి బిడ్డలారా, మీరు ఇరువురు కూడా ఒకరి ఎడల ఒకరు నమ్మకం కలిగి ఉండాలి. ఒకరి ఎడల ఒకరు నమ్మకం కలిగి ఉండాలి. మీ మధ్యలో ఎవరైనా వాళ్ళిట్ట వీళ్ళట్ట అని చెప్పినా గానీ మూడో వ్యక్తి ఎవరున్నారంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు తప్ప మూడో వ్యక్తి మీ మధ్యలోకి ఎవరు కూడా రాకూడదు. అదే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఒకటి, వివాహము అన్ని విషయంలో ఘనమైనది. రెండు, వివాహాన్ని ఆశీర్వదించాడు. మూడు, ఇరువురు వాళ్ళకి మా సిస్టర్ గారికి బావగారు చెప్పాను. మరి నువ్వు రాహుల్ బావగారి ఎడల నువ్వు ఎలా ఉండాలమ్మా? ఆయన ఎడల నువ్వు ఎలా ఉండాలి? మీ సొంత పురుషుని ఎడల ఎలా ఉండాలి నువ్వు?
ప్రేమ కలిగి లోబడి.
లోబడి. ఓకే, ఈ రెండు మాటలు లోబడి ఉండాలి, నువ్వు ప్రేమించాలి, ఒకరి పట్ల ఒకరు నమ్మకం కలిగి ఉండాలి. వీరి కుటుంబాన్ని, వైవాహ జీవితాన్ని దైవ సేవకులు ప్రమాణం చేసేందుకు వారి జీవితం ఎడబాపు వరకు వీరిని నూరంతలుగా ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ త్రియేక దేవుడు ఆశీర్వదింప చేయును గాక, దీవింప చేయును గాక. వీరి తల్లిదండ్రులు, రక్త సంబంధులు, బంధువులు, సంఘ పెద్దలు, అలాగే వివాహం చేసిన రెవరెండ్ తిమోతి బాబు గారు, అమ్మగారు, అలాగే రూపనే గారు వివాహం ద్వారా మరి వీరిని జతపరిచారు. కాబట్టి మరి వీరి కుటుంబాలన్నింటినీ కూడా క్షేమము కలుగజేసి దేవుడు, త్రియేక దేవుడు నూరంతలుగా ఆశీర్వదింప చేయును గాక. దేవుడి ఈ మాటలు.